పూర్తి కాకుండానే ధైర్యంగా వ్యాపారంలోకి అడుగుపెట్టారు ఈ వైజాగ్ యువకులు ఆలోచనను సమర్థంగా అమలులో పెట్టి లాభాల బాటలో పయనిస్తున్నారు అరవై వేల రూపాయల పెట్టుబడితో క్లౌడ్ కిచెన్ మొదలుపెట్టి నాలుగేళ్లకే తొమ్మిది కోట్ల టర్నోవర్కు చేర్చారు వ్యాపారానుభవం లేకున్నా కలసకట్టుగా పనిచేసి విజయం అందుకున్నారు స్వాప్ ద్వారా ఇతర రాష్ట్రాల వారికి పోషకాహారాన్ని అందించే దిశగా అడుగులేస్తున్నారు కుకు చెందిన ప్రవీణ్ అనురాగ్ వికాస్ రాకేష్ జ్ఞానేశ్వర్ చిన్ననాటి నుంచే మిత్రులు బీటెక్ చదివేటప్పుడు క్రమం తప్పకుండా జిమ్ ఆ సమయంలో సరైన పోషకాహారం లభించక సొంతంగా ఎలా తయారు చేసుకోవాలో తెలియక ఇబ్బందులు పడ్డారు స్విగ్గీ జొమాటో లాంటి యాప్లలో పోషకాహారం అందించే రెస్టారెంట్ల కోసం అన్వేషించారు అది తప్ప అన్ని రకాల ఆహార పదార్థాలు దొరుకుతున్నాయని అప్పుడే వారికి అర్థమైంది జిమ్ముకు వెళ్లే వారిలో చాలా మంది ఇదే సమస్యతో సతమతమవుతూ ఉండొచ్చేమో అనుకున్నాడు ప్రవీణ్ ఆరోగ్యకర పోషకాహారాన్ని ఫుడ్ డెలివరీ సంస్థల ద్వారా అందజేస్తే ఎలా ఉంటుందని ఆలోచించాడు ఇదే మాట స్నేహితులకు చెప్పాడు వారికి ఈ ఆలోచన నచ్చడంతో ఇందుకు ఆమోదం తెలిపారు అలా రెండు వేల పంతొమ్మిదిలో ఇంజనీరింగ్ చివరి ఏడాదిలో ఉండగానే స్వాప్ అనే పేరుతో క్లౌడ్ కిచెన్ ఆరంభించారు యూజువల్లీ రోజు జిమ్ కు వెళ్తుండే ఎవ్రీ టైం వీ వెంట్ టు జిమ్ మాకు డైట్ చేసుకోవాలని ఉండేది రోజు మేము చేద్దాం అనుకుంటున్నాం కానీ వీ డోంట్ నో హౌ టు కుక్ మాకు టైం కూడా లేదు ఒకవేళ మనం పిజ్జా కావాలంటే వి హావ్ లాడ్ ఆఫ్ ఆప్షన్స్ డామినోస్ ఉన్నది ఒక హెల్దీ ఫుడ్ ఇఫ్ ఐ వాంట్ టు ఆర్డర్ ఎ సాలాడ్ లేదా బాయిల్డ్ ఎగ్స్ కానీ చికెన్ కానీ వై ఇస్ దేర్ నో ఆప్షన్ ఆప్షన్ ఎందుకు లేదు అని చెప్పి వీ స్టెడ్ టు థింక్ అనమాట ఒక టూ టు త్రీ యుటెన్సిల్స్ పర్చేస్ చేసి వీ స్టార్టెడ్ టాక్ విత్ లాడ్ ఆఫ్ జిమ్ ట్రైనర్స్ అసలు ఏంటి డైట్ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఇది ఎందుకు మా స్కేల్లో మార్కెట్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అంటే ఎక్కువ వాల్యూమ్స్ ఎందుకు మూవ్ అవ్వట్లేదు బిర్యానీ ఇవి ఇంప్లిమెంట్ అయినంత బెటర్గా ఎఫ్ఎన్బి ఇండస్ట్రీలో ఎందుకు హెల్త్ ఆప్షన్స్ రావట్లేదని చెప్పి సో వీ వర్క్డ్ అరౌండ్ అరౌండ్ వన్ ట్వెల్వ్ టు వన్ థర్టీన్ రెసిపీస్ ఎందుకంటే అక్కడ ఆప్షన్ లేదు కాబట్టి టియర్ టు సిటీలో మేము బాగా స్ప్రెడ్ అయ్యాం త్రూ వర్డ్ ఆఫ్ మౌత్ సో అట్ వన్ పాయింట్ ఆఫ్ టైమ్ సిక్స్ మంత్స్ తర్వాత వీఆర్ డెలివరింగ్ ఎనీవేర్ బిట్వీన్ టూ హండ్రెడ్ రుచితో పాటు ఆరోగ్యం ఆహారం అందించాలనుకున్నారు ఈ మిత్రులు చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ మెచ్చేలా ఆరోగ్యహితమైన ఆహారం స్వాప్ ద్వారా అందిస్తున్నారు మొదట్లో జిమ్ కు వెళ్లే వాళ్లనే లక్ష్యంగా చేసుకున్న తర్వాత అందరినీ దృష్టిలో ఉంచుకుని వ్యాపారం సాగిస్తున్నారు అందుకే వినూత్న పోషకాహార రుచులతో తక్కువ కాలంలోనే అందరి ఆదరణ దక్కించుకోగలిగారు యూజువలీ రోజు జిమ్కి వెళ్తుండే ఎవ్రీ టైమ్ వీ వెంటూ జిమ్ మాకు డైట్ చేసుకోవాలని ఉండేది రోజు మేము చేద్దాం అనుకుంటున్నాం కానీ వీ డోంట్ నో హౌ టు కుక్ మాకు టైం కూడా లేదు ఒకవేళ మనం పిజ్జా కావాలంటే వీ హ్యావ్ లాడ్ ఆఫ్ ఆప్షన్స్ డామినోస్ ఉన్నది ఒక హెల్దీ ఫుడ్ ఇఫ్ ఐ వాంట్ టు ఆర్డర్ అ సాలడ్ లేదా బాయిల్డ్ ఎగ్స్ కానీ చికెన్ కానీ వైజ్ దేర్ నో ఆప్షన్ ఆప్షన్ ఎందుకు లేదు అని చెప్పి స్టార్ట్ టు థింక్ అనమాట ఒక టూ టు త్రీ యుటెన్సిల్స్ పర్చేస్ చేసి వీ స్టార్టెడ్ టాక్ విత్ లాడ్ ఆఫ్ జిమ్ ట్రైనర్స్ అసలు ఏంటి డైట్ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఇది ఎందుకు మా స్కేల్లో మార్కెట్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అంటే ఎక్కువ వాల్యూమ్స్ ఎందుకు మూవ్ అవ్వట్లేదు బిర్యానీ ఇవి ఇంప్లిమెంట్ అయినంత బెటర్గా ఎఫ్ఎన్బి ఇండస్ట్రీలో ఎందుకు హెల్త్ ఆప్షన్స్ రావట్లేదు అని చెప్పి సో వీ వర్క్డ్ అరౌండ్ అరౌండ్ వన్ ట్వల్వ్ టు వన్ థర్టీన్ రెసిపీస్ ఎందుకంటే అక్కడ ఆప్షన్ లేదు కాబట్టి టియర్ టూ సిటీలో మేము బాగా స్ప్రెడ్ అయ్యాం త్రూ వర్డ్ ఆఫ్ మౌత్ సో అట్ వన్ పాయింట్ ఆఫ్ టైమ్ సిక్స్ మంత్స్ తర్వాత వీఆర్ డెలివరింగ్ ఎనీవేర్ బిట్వీన్ టూ హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ ఆర్డర్స్ అట్ ద హైట్ ఆఫ్ కోవిడ్ చిన్న గదిలో అరవై వేల రూపాయల పెట్టుబడితో ప్రారంభమైన వ్యాపారం కరోనా సమయంలో బాగా పుంజుకుంది వీరి పదార్థాలు విస్తృత ఆదరణను సొంతం చేసుకున్నాయి అందుకే ఈనాడు వ్యాపారాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో పది అవుట్లెట్లకు విస్తరించగలిగారు నాలుగేళ్లలోనే సుప్రసిద్ధ రెస్టారెంట్లకు పోటీ స్థాయిలో అమ్మకాలు సాగిస్తున్నారు ఆఫ్లైన్ మార్కెటింగ్ మేము మోస్ట్లీ ప్రిఫర్ చేయము మాకు అనుకున్నంత ట్రాక్షన్ మాకు అనుకున్నంత పీపుల్కి మేము దాన్ని టార్గెట్ చేయలేము త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫుట్ కిచెన్లో మ్యాక్సిమం క్లోజ్ టు ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఐటమ్స్ని సిక్స్ హండ్రెడ్ టు సెవెన్ హండ్రెడ్ ఆర్డర్స్ ఒకే రోజు పుష్ చేసేటట్టుగా కాంపాక్ట్గా బిల్డ్ చేసాం సో దీనివల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే స్కేలబిలిటీ చాలా ఈజీగా అవుతుంది అట్ ద సేమ్ టైం ఏంటంటే చాలా లో ఇన్వెస్ట్మెంట్తో చాలా ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేయవచ్చు సో సబ్స్క్రిప్షన్ మోడల్స్లో త్రీ మోడల్స్ ఉంటాయి ఒకటి ఏంటంటే మా దగ్గర రెగ్యులర్ ప్లాన్స్ అనేవి ఉంటాయి సో ఎవరికైతే వెయిట్ లాస్ అనుకుంటున్నారు సో దానికి మేము ఇండియన్ మార్కెట్ ప్రకారంగా రీసెర్చ్ ప్రకారం తెలుసుకుంది ఏంటంటే ఒక స్పెసిఫిక్ క్యాలరీ క్యాలరీ డెఫిసియట్ డైట్ అది కూడా స్పెసిఫిక్ క్యాలరీస్ కన్స్యూమ్ చేస్తే అతను వెయిట్ లాస్ అవుతారు సో దాది ఒక స్పెసిఫిక్ డైట్ కింద పెట్టి అది మేము సెల్ చేస్తూ ఉంటాం సో ఇది కాకుండా ఒక సెకండ్ మెథడ్ ఉంటుంది లో సో అది ఏంటంటే అంటే కస్టమర్కి తన రిక్వైర్మెంట్ తెలుసు సో నేను రోజుకి ఒక టూ థౌసండ్ కన్జ్యూమ్ చేస్తే నాకు వెయిట్ లాస్ అవుతుంది లేకపోతే నేను రోజుకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ కన్సూమ్ చేస్తే నేను మసల్ బిల్డ్ అవుతుంది సో దీని ప్రకారంగా అతను మాకు రిక్వైర్మెంట్ చెప్తే దాన్ని బట్టి మేము ఇస్తాం వినియూసాం సో మాకు కాంటాక్ట్ అవ్వడానికి మాకు డిఫరెంట్ ఛానల్స్ ఉన్నాయి సో ఒకటి వచ్చేసరికి సోషల్ మీడియా నుంచి మేము మాక్సిమం తీసుకుంటాం చాలా మంది కస్టమర్స్ మాకు డిఫరెంట్ టెన్ అవుట్లెట్స్ టెన్ లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి సో ఆ అవుట్లెట్స్కి వచ్చేసి విజిట్ చేస్తుంటారు మేము కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని వాళ్ళకి మేము అప్రోచ్ అవుతాం వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకొని దాని ప్రకారం వాళ్ళకి వాళ్ళ న్యూట్రిషనల్గా బ్యాలెన్స్డ్ మీల్స్ అవుతున్నాయా లేవా వాళ్ళ మెనూ వాళ్ళకి తగ్గట్టుగా ఉందా లేదా సో ఒకళ్ళు సౌత్ ఇండియన్ అవ్వచ్చు ఒకళ్ళు నార్త్ ఇండియన్ అవ్వచ్చు సో ఈ ప్రిఫరెన్సెస్ ని మేము కన్సిడరేషన్ లో తీసుకుంటాం వీరంతా అందరిలాగానే జీతాలు తీసుకుంటున్నారు వచ్చిన లాభాలు పెట్టుబడిగా పెడుతూ వివిధ ప్రాంతాల్లో అవుట్లెట్స్ ను విస్తరిస్తున్నారు ప్రస్తుతం హైదరాబాద్ వైజాగ్ విజయవాడల్లో వీరికి శాఖలు ఉన్నాయి ముఖ్య నగరాల్లోనే ఉన్న వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరించేందుకు సన్నద్ధమవుతున్నారు త్వరలో బెంగళూరులో మరో క్లౌడ్ కిచెన్ ను తెరవబోతున్నారు ఫైనాన్షియల్ సపోర్ట్ యాజ్ ఆఫ్ నౌ ఎవ్రీథింగ్ ఇస్ బూట్ స్ట్రాప్డ్ దేర్ ఇస్ నో ఫైనాన్షియల్ సపోర్ట్ వి హావ్ బీన్ ఇంక్యుబేటెడ్ బై హబ్ ఇన్ ఎ ప్రోగ్రామ్ కాల్ టీ ఏంజల్ లాస్ట్ ఇయర్ సో వి హావ్ గాట్ మోస్ట్ ప్రామిసింగ్ ఫుడ్ టెక్ స్టార్ట్అప్ అవార్డ్ బై మినిస్టర్ కేటీఆర్ గారు లాస్ట్ ఇయర్ మేజర్ గోల్ నెక్స్ట్ ఒక ఫైవ్ ఇయర్స్లో హౌ వీ కెన్ స్కేల్ స్వాప్ అండ్ ఫోర్ హౌ మేము ఇంకో ఫోర్ బ్రాండ్స్ పైప్ లైన్లో ఉన్నాయి ప్రతి క్యూజిన్లో వీ కెన్ గివ్ అ హెల్దీ టచ్ అనమాట నాట్ ఓన్లీ ఇన్ కాంటినెంటల్ ఆర్ ఓరియంటల్ ఆర్ మెక్సికన్ ఈవెన్ బిర్యానీస్ కూడా వీ కెన్ మేక్ ఇన్ అ హెల్దీ వే ఇవి ఆర్ ట్రైంగ్ టు స్కేల్ దిస్ ఇన్ ద నెక్స్ట్ ఫైవ్ సమిష్టిగా ప్రణాళికను ఆచరణలో పెట్టి వ్యాపారం అభివృద్ధి చేసుకున్నారు ఈ మిత్రులు ప్రస్తుతం స్విగ్గీ జొమాటోలతో పాటు తమ సొంత వెబ్సైట్ ద్వారా విక్రయాలు చేస్తున్నారు సబ్స్క్రిప్షన్ పద్ధతి వల్ల బిజినెస్ ను త్వరగా విస్తరించగలిగామని చెబుతున్నారు రాబోయే రోజుల్లోనూ ఇదే స్ఫూర్తితో పనిచేసి వ్యాపారాన్ని మరింత వృద్ధి చేస్తామంటున్నారు